హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతికి పాత్రుడు, సర్వశక్తుడు, నీకు స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. దేవుని ప్రియ సంగమా, దేవుని కృప మీకు అందరికీ తోడయుండునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాము. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 21వ వాక్యము. అప్పుడు ఫిలిష్తీయులు అతని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతన్ని బంధించిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఫిలిష్తీయులు ఎవరిని పట్టుకున్నారంట? ఫిలిష్తీయులు ఎవరి కళ్ళు ఊడవెరికినారు? ఫిలిష్తీయులు ఎక్కడికి తెచ్చినారు? ఫిలిష్తీయులు దేని చేత బంధించినారు? ఎవరికి చేసినారు ఇవన్నీ అంటే సంసోనుకు చేసినారు. ఒకప్పుడు సంసోను ఒక ప్రత్యేకమైనటువంటి బలము కలిగినటువంటి వ్యక్తిగా ఫిలిష్తీయులు చూసినారు. అతని శక్తి, అతని బలాన్ని వాళ్ళు అణచలేక, అతన్ని బంధించలేక శత విధాలుగా అనేక ప్రయత్నాలు చేసి విఫలులైపోయినారు. అయినా వాళ్ళ ప్రయత్నం మానుకోలేదు. దేవుని బిడ్డలారా, శత్రువు నువ్వు యేసయ్యను నమ్మిన వెంటనే, మోకాళ్ళు వేసిన వెంటనే భయపడి వాడేం పోడు. నువ్వు బాప్తీసం తీసుకున్నావని వాడు గజగజ వణకడు వాడు. నువ్వు మందిరానికి వస్తున్నావని భయపడడు. ఎంతవరకు నువ్వు ఇలా వాక్యంతో నడవగలుగుతావో అను నిత్యం అనుక్షణము నిన్ను వెంటాడుతూ ఎప్పుడు దొరుకుతావా అని కాసుకొని కూర్చొని ఉంటాడు. దేవుని నమ్మినాను, యేసయ్యని నమ్ముకున్నాను, యేసయ్యతో ఉన్నాను, bible పట్టుకున్నాను, ప్రార్థనకి వెళ్తున్నానంటే వాడు సరే అయితే నువ్వు నా బిడ్డవు కాదులే, ఇంకా సర్లే నేను నీ దగ్గర రానులే, నిన్ను డిస్టర్బ్ చేయనులే, సరే ఇంకా నీకు నాకేం సంబంధం లేదులే అనడు. అపవిత్రాత్మ వదిలిపోయి మళ్ళా వచ్చిందంట. విడిచిపోయిన నా ఇల్లు ఎట్టుందో చూసొద్దాం ఒకసారి అని. విడిచిపోయిన స్వభావాలన్నీ మళ్ళా తిరిగి ఆ స్పిరిట్లో ఒకసారి వచ్చి పలకరిస్తూ వస్తుంటాయి. అటువంటి స్నేహితులు మళ్ళా తారసపడతా వస్తుంటారు. ఏ వ్యక్తితో, ఏ సందర్భంలో, ఏ యొక్క పరిస్థితిలో నిన్ను లాగి వేయొచ్చునో అనుక్షణం వల వేస్తూ ఉంటాడు, పన్నాగాలు పన్నుతానే ఉంటాడు. ఒక బలమైనటువంటి ప్రణాళికతో తల్లి గర్భంలో నుండే వచ్చిన సంసోను విషయంలో కూడా అంత బలశాలి, అంతగా దేవుని యొక్క బలముతో ఆ శత్రువులను అణచివేస్తూ ఉన్నప్పుడు శత్రువు ఆ సంసోను బలమును చూసి భయపడుతున్నారు. అతని చేతికి లొంగిపోయి తన్నులు తిని చనిపోతా ఉన్నారు. అయినా విడిచిపెట్టలేదు సంసోను. ఎలాగైనా పట్టి బంధించాలి అనే ప్రయత్నాలు ప్రయత్నములో డెలీలాకు అప్పగించి డెలీలా ద్వారా ఆ యొక్క సంసోనును పట్టే విషయంలో వాళ్ళు సఫలులైనారు, సక్సెస్ అయిపోయినారు. అందరూ కూడా అతన్ని చూడ్డానికి అతను ఒక ప్రదర్శనగా అయిపోయినాడు. అతన్ని తెచ్చి వాళ్ళ దేవాలయంలో మళ్ళీ ఒక ప్రదర్శనగా పెట్టి మన దేవుడే ఇతన్ని అప్పగించినాడు అని వాళ్ళ దేవత ముందర సంసోను పెడతారు. ఒకప్పుడు సంసోను ఒక పచ్చి దవడ ఎముకతో 1000 మందిని అలసిపోకుండా చెయ్యి నొప్పి పట్టకుండా చంపేసిన వ్యక్తి. 300 నక్కలను పట్టుకొని నక్కతోక నక్కతోక రెండు తోకల్ని కట్టి దాని మధ్యలో దివిటి పెట్టి ఫిలిష్తీయుల పంటలన్నీ కూడా నష్టం చేసినటువంటి బలశాలి, దేవుని బిడ్డ, దేవుని ప్రతిష్ట కలిగిన వాడు, దేవుని యొక్క నాజీరు చేయబడిన వ్యక్తి. ఆ అభిషేకం గొప్పది. ఒక్క వ్యక్తికే ఇచ్చి దేవుడు శత్రువులని మట్టి కరిపించినాడు. కానీ శత్రువు ఏమీ వెనక్కి పోలేదు. శత్రువు తన ప్రయత్నాలలో కూడా ఇతన్ని ఎలా బంధించి తన కాడికి తీసుకొచ్చుకోవాలనో అలా బంధించింది. అవకాశం ఇచ్చినాడు, బందీ అయిపోయినాడు. దేవుని బిడ్డలారా, ఈ శత్రువు ఫిలిస్తీయులు, శత్రువులైన ఫిలిస్తీయులు ఈ యొక్క సంసోను వారికి దొరికిన వెంటనే వాళ్ళు చేసిన మొదటి పని ఏంటంటే, వాళ్ళకు దొరికిన వెంటనే, వాళ్ళు బంధించిన వెంటనే సంసోను కన్నులు ఊడదీసి, దేవుని బిడ్డ, కన్నులు ఉంటే వెలుగు, కన్నులు లేకపోతే చీకటి. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, లూకా సువార్త 11:34లో, మత్తయి సువార్త 6:22 వచనంలో, నీ దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండనిమ్ము. నీ కన్ను తేటగా ఉందా, చీకటిగా ఉందా? నీ కన్ను వెలుగుతూ ఉందా? నీ కన్ను చీకటి సంబంధంగా ఉందా? నీ కన్ను చూసే విధానము, నీ కన్ను ఆశించే విధానము, నీ కన్ను ఏం కోరుకుంటుంది, అవన్నీ నువ్వు చేసుకుంటూ పోతే శత్రువు మొదటగా నీ కన్నునే దొంగిలించేవాడుగా ఉన్నాడు. నీ కన్ను చూపునే దొంగిలించేవాడుగా ఉన్నాడు. నీ కళ్ళకే వాడు, నీ కళ్ళతోనే వాడు పాపం చేయించేవాడుగా, వానికి బందీ అయ్యేటట్టుగా వాడు ప్లాన్ చేసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అందుకే అనుక్షణము నీ కన్ను పరీక్షించుకో, నీ కన్ను పరీక్షించుకో. నీ కన్ను కోరిన దానికల్లా నీ మనసు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు.
నువ్వు కన్నును ఎంతగా తేటగా వాక్య ప్రకారముగా, వాక్య క్రియల ప్రకారంగా నీ కన్నును నువ్వు అనుమతి అలాగా ఆ విధమైనటువంటి అడుగు జాడల్లో నువ్వు వెళ్తావో, వాక్య ప్రకారమైన అడుగు జాడల్లో నీ కన్నును నడిపించుకుంటావో, అప్పుడు నీ కన్ను తేటగా ఉంటుంది. లేకపోతే మబ్బు కడుతుంది. నీ కన్ను తేటగా కనపడాలంటే నీకు వాక్యం కావాలి. ఆ వాక్యము నీ కన్నులకు తేజస్సును కలిగిస్తుంది, చీకటిని దరిదాపు లేకుండా చేస్తుంది. నీ కన్నుకు ఎప్పుడు వాక్యమును కనపడేటట్టుగా పెట్టుకోవాలి. అందుకే ద్వితీయోపదేశ కాండంలో రాయబడినట్టుగా నీ గోడల పైన దేవుని యొక్క వాక్యాలను, ద్వారబంధాల పైన దేవుని యొక్క వాక్యాలను రాసి పెట్టుకోవాలంటండి. నీ చేతికి రాసి పెట్టుకోమంటున్నాడు. ఎందుకంటే ఈ కన్ను ఎప్పుడు వాక్యాలను చూసినప్పుడు, ఎప్పుడు దేవుని ముఖాన్ని చూసినప్పుడు, ఎప్పుడు దేవునితో మాట్లాడుతూ దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నప్పుడు సాతాను నీ కళ్ళను, నీ కళ్ళకు చీకటి కమ్మనీయదు. నీ కన్ను వెలుగుతూ ఉన్నప్పుడు నీ అడుగులు కూడా వెలుగులో పడతాయి. నీ కన్ను చీకటిగా ఉన్నప్పుడు నీ అడుగులు కూడా చీకటిలో పడతాయి. శత్రువు నీ కన్నునే మొదటగా దొంగిలించే ప్రయత్నం చేస్తాడు. నీ కన్నునే రాంగ్ రూట్లో తీసుకుపోయేటట్టు ప్రయత్నం చేస్తాడు. అందుకనే ఈ రోజున నీ కన్నునే అది కూడా వాడు పరీక్షిస్తున్నాడు. సెల్లు తీసుకుంటే నీ కళ్ళు ఎలా అవుతున్నాయి, నీ కన్నులు ఎలా ఉన్నాయి, ఏం కావాలని కోరుకుంటున్నాయి, ఏం చూడాలని ఆశిస్తున్నాయో నిజంగా అది నీ మనసులో అనుకుంటేనే సెల్లు అలాగా వస్తూనే ఉంటాయి. అదేం ఆశ్చర్యమో తెలియదు మరి. ఇవి చూడాలనుకుంటే అవి టైప్ చేస్తే రకరకాలైనటువంటివన్నీ వచ్చేస్తాయి సెర్చ్లో. నీ కన్ను ఏం ఆశిస్తుంది, నీ కన్ను ద్వారా చివరి యొక్క లక్ష్యం ఏంటి, నీ కన్ను ఏమి చూడాలని చెయ్యాలని తాపత్రయపడుతుంది, ఆ కన్ను ద్వారా చివరిగా అది పొందేది ఏంటి? జాగ్రత్త, సైతానుకు చిక్కినావంటే నీ కన్నులు పీకి పారేసి నిన్ను గుడ్డివాడిగా చేసి నిన్ను బంధించి వాడి కాడ పెట్టుకుంటాయి. పూర్తిగా మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదైనట్టుగా అయిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, సంసోను బలవంతుడు, సంసోను దేవుని ప్రతిష్ఠితుడు, సంసోను దేవుని ప్రణాళికలో వచ్చినవాడు. అయినా కానీ తన కన్ను ఏం కోరిందో ఆ కన్నుతో పాటుగానే ఆ కన్ను కోరినట్టుగా వెళ్ళాడు. కన్ను కోరినట్టుగా అమ్మాయిని చూసినాడు, కన్ను కోరినట్టుగా సింహంలో చచ్చని సింహంలో తిన్నాడు, కన్ను కోరినట్టుగా ఫిలిష్తీయుల అమ్మాయిలతో షికార్లు చేసినాడు, కన్ను కోరినట్టుగా ఎంటర్టైన్మెంట్ చేసినాడు, ఎంజాయ్మెంట్ చేసినాడు, కన్ను కోరినట్టుగా దెలీలాతో ఉండిపోయినాడు. కన్ను కోరినట్టుగా, కన్ను కోరుకుంటుంది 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 కోరుకుంటుంది. ఈ రోజున నీ కన్నులు ఏం కోరుకుంటున్నాయి? చివరికి నీ కన్నులకు వచ్చే చీకటి వాడు నువ్వు తీసుకురావడానికి కోరినిస్తున్నాడా, లేదంటే నువ్వు నీ కన్నులు వెలుగును చూస్తూ, వాక్యాన్ని చూస్తూ, వాక్యపు నీడలో వాక్యపు అడుగుల్లో నువ్వు నడుస్తుంటే నీ కన్ను తేజోమయుడైన యేసుక్రీస్తుని చూస్తుంది. ఆయనను చూసే కన్నులుగా నువ్వు నీ కన్నులు ఉండాలి. ఆయన దర్శనం చూసే కన్నులుగా నీ కన్నులై ఉండాలి. అలాంటి కన్నులు కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు పరీక్షించుకోవాలి. శత్రువు కన్నులనే ట్రాప్ చేస్తుంది, కన్నులకే ఉరి పెడుతుంది, కన్నులనే దొంగిలించాలని చూస్తుంది, కన్నులలోనే చీకటి కమ్మింపజేయాలని చూస్తుంది. జాగ్రత్త, పరీక్షించుకో. కొంతమందికి bible చదవాలంటే బద్ధకం, కళ్ళు మంటలు, కళ్ళు కనపడవు. ఉదయకాలం లేస్తేనే కొన్ని వచనాలైనా కళ్ళుతో అలా చూస్తూ గట్టిగా నోటితో పలుకుతూ చదవాలి. మంచి లక్షణం. అలాగ చేసుకుంటూ వస్తున్నావు, నీ కన్నులకు వెలుగు వస్తుంది. ఆ వెలుగు నీ అడుగులకు తడబడకుండా నడకకు సహాయం చేస్తాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువు మొదట కన్నును దొంగిలించడానికి వాడు చేసే ప్రయత్నాల్లో నువ్వు దొరకకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని చిత్త ప్రకారంగా కన్నులను జాగ్రత్తగా కాపాడుకొని శత్రువు చీకటి చేయాలని చూస్తున్న ఆ కన్నులను బహుతేటగా వాక్యపు వెలుగులోకి శుద్ధి చేసుకొని దేవునికి ఇష్టంగా, దేవుని వాక్య ప్రకారంగా దేవుణ్ణి మహిమపరిచేటువంటి బిడలుగా, మహిమ కలిగిన ప్రణాళికల్లో దేవుణ్ణి సంతోషపరిచే వాళ్ళుగా మీరు అందరూ ఉందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు ప్రభువా, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు. విన్నవారిని అందరినీ దీవించండి అయ్యా. ఎక్కడ తప్పిపోతున్నారో, కన్నులు ఎక్కడ వీరిని మోసం చేస్తున్నాయో, ఎక్కడ లోక రంగుల రత్నాలను చూపించి మభ్యపరుస్తున్నాయో, లోక సంతోషాల వైపు అడుగులు వేసేటట్టుగా కళ్ళు ప్రేరేపిస్తున్నాయేమో. దీనా వెళ్ళింది, నాశనం చేసుకుంది జీవితాన్ని. సంసోను వెళ్ళాడు, నాశనం చేసుకున్నాడు, నీ ప్రణాళికను సక్సెస్ చేయలేకపోయినాడు. ప్రభువా, వింటున్న వారి జీవితాలను నువ్వు ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నావేమో, నీవు ఒక ప్రతిష్టతో వారిని ఉంచుకున్నావేమో, కానీ కన్ను యొక్క శోధనలో పడిపోతున్నారేమో. పడకుండా ఈ రోజున ఈ వాక్యం ద్వారా వారిని నిలబెట్టమని, బలపరచమని, ఆత్మల వర్ధిల్ల చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.